మరి నేను ఎప్పుడు వీడియో తీసినా చెత్త బుట్టలు, డస్ట్బిన్లు అవి తప్ప ఏమి కనిపించవు. ప్రకృతి కూడా సహకరించట్లేదు యూట్యూబ్ కోసం. ఏంటి హాయ్ చెప్పు.
నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్లో మేము హాస్పిటల్కి వెళ్తున్నాము పాపకి జీపీ రిజిస్ట్రేషన్ చేయించడానికి. ఇది రెండో నెల వచ్చింది పాప పుట్టి, ఇప్పటి వరకు జీపీ రిజిస్ట్రేషన్ అయితే చేయించలేదు. జీపీ రిజిస్ట్రేషన్తో పాటు నాకు కూడా బ్లడ్ టెస్ట్ ఉంది. సో రెండు ఒకేసారి అయిపోతాయని అపాయింట్మెంట్స్ రెండు ఒకేసారి తీసుకున్నాము.
లక్ష తీస్తున్నా నేను వీడియో. హాయ్ చెప్పు.
ఇప్పుడు అల్లరి చేస్తే వీడియో తీస్తున్నా, వీడియోలో కనిపిస్తుంది మొత్తం. ఏంటి మరి వీడియో పోలీసులకి ఇచ్చేయాలా? తీస్తున్నాను. ఏం నథింగ్, చెత్త. మరి నేను ఎప్పుడు వీడియో తీసినా చెత్త బుట్టలు, డస్ట్బిన్లు అవి తప్ప ఏమి కనిపించవు. ప్రకృతి కూడా సహకరించట్లేదు యూట్యూబ్ కోసం. ఇక్కడ ఉన్నాయి నాని.
Mama.
Hospital అయిపోయిన తర్వాత అలా సరదాగా మాల్కి వెళ్ళాము. కొన్ని గ్రాసరీస్ కూడా తీసుకోవాల్సినవి ఉన్నాయి. మాల్కి వెళ్తుంటే దారిలో ఇది కనిపించింది, the knife Angel అంట. జైల్లో ఉన్న ఖైదీలు దగ్గర నుంచి ఏవైతే collect చేశారో కత్తుల్ని, ఆ కత్తులతో ఇలా ఒక ఏంజల్ని తయారు చేసి మాల్ దగ్గరలో పెట్టారు.
అత్తకి నీకు కూడా తీయాలా?
ఐరన్ మెటల్తోనా రిమైనింగ్ మొత్తం? మొత్తం ఐరన్తో చేశారా?
అసలు ఐరన్ లేదు, అన్ని కత్తులే.
జస్ట్ అతికించలేదా అవి?
జస్ట్ అంటించారు అంతే, ఒక్కొక్క కత్తి అంటించారు అంతే.
అదే లోపల ఉన్నది ఐరనే కదా?
ఐరన్ ఏం కాదు, మొత్తం కత్తులే.
ఎన్ని కత్తులా? ఈ సైడ్ కూడా కత్తులేగా?
మొత్తం కత్తులే.
ఏ కాదు, ఉండు తీసుకొచ్చింది.
మొత్తం కత్తులు రాసింది క్లియర్గానా, అందుకే దీని పేరు నైఫ్ ఏంజిల్.
ఆ వింగ్స్ కూడా నైఫ్ అత్త.
సో
ఫోటో
అమ్మ ఫోటో అంటే.
చూడలే అక్కడ ఉంది.